తెలంగాణపై కక్ష వివక్ష ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి. బడే బాయ్ అంటివి కదా, మా పెద్దన్న, మా పోటు మొగాడు, మా ఇంట్లో ఒక తల్లి విచ్చిన బుజ్జలం కంటే ఇంకా మా అన్న చాలా మంచోడు అని చెప్తే కాదు రేవంత్ రెడ్డి. ఇవాళేదో తెలంగాణపై కక్ష వివక్ష అని ఊరికే అంటున్నానా నేను? ఆ రోజు పార్లమెంట్ ఎన్నికలలో ఈ రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి ఏం మాట అన్నాడు గుర్తులేదా? ఇగో నేను చూపెడతాను. ఒకటే మాట చెప్పుకుంటూ వచ్చిండు ఆయన మొత్తం ప్రచారంలో. తెలంగాణ ఆత్మగౌరవం కాపాడాలన్నా, రాష్ట్రం హక్కులు పరిరక్షించాలన్నా, ఢిల్లీ మెడలు వంచి నిధులు తేవాలన్నా, నదుల నీళ్లల్లో మన వాటా మనకు దక్కాలన్నా, సింగరేణి ప్రైవేట్ పరం కావద్దన్నా పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలుగా మీరిచ్చే బలమే నా బలం. పైన కేంద్రంలో వచ్చేది సంకీర్ణ ప్రభుత్వమే, అది ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సిన అవసరం వస్తుంది. బీఆర్ఎస్ ను గెలిపిస్తే తెలంగాణకు కావాల్సిన నిధులు బాజాప్తుగా తెచ్చుకోవచ్చు. ఎంపీ ఎన్నికల సమయంలో కేసీఆర్ జిల్లా జిల్లా తిరిగి చెప్పిన మాటలు ఇది. ఇవాల్టి కేంద్ర బడ్జెట్ ను చూస్తే ఈ మాటలు ఎంత సత్యమో కూడా అర్థమైపోతున్నట్టున్నది. అర్థమైందా ఇప్పటికైనా? రేవంత్ రెడ్డి నా బడే బాయ్, మా అన్న ప్రధాని నరేంద్ర మోడీ తమ్ముడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అన్న ప్రధాని నరేంద్ర మోడీ. అర్థమైందా ఇప్పటికైనా? యజుడు ఏం మాట్లాడింది తెలుసా ముఖ్యమంత్రి? బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై కక్ష వివక్ష చూపింది. పక్కనే కదా మీ గురువుగారు, ఆయన పేరేం పేరు, నారా చంద్రబాబు నాయుడు. గురూజీ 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 వస్తున్నా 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 బాంచను మా తెలంగాణ కొంచెం మీరన్న చెప్పి ఇప్పియపోతురి గింతాన్ని ఏం చేస్తారా, నీ శిష్యున్నే కదా నీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నా, నాకు కూడా ఎంతో కొంత ఇస్తే జర తెలంగాణ ప్రజలు చీ థూ అని ఇట్లా ఉంచకుండా నాకు ఎంతో కొంత న్యాయం చేసేటోళ్ళని వాళ్ళన్నాను కదా. పోయిపోయినావు మీ గురువు దగ్గర పోయి కాలు ముక్త బాంచను, ఇప్పుడు పో ప్రధాని దగ్గర పో. తెలంగాణ అనే పదంపై నిషేధం విధించేలా నిర్ణయాలు తీసుకున్నది. ఆ ఇప్పటికీ సోయొచ్చింది మన ముఖ్యమంత్రికి, ఇప్పటికీ సోయొచ్చింది. బీజేపీ మనసులో తెలంగాణపై ఇంత విషం ఉన్నదని మేము గమనించలేదు. ఇంత విషం కాదురా నాయన, వాళ్ళు ఎంత దారుణంగా ఉన్నారు అంటే తెలంగాణ ప్రాంతం అన్నా తెలంగాణ రాష్ట్రం అన్నా ఒక పాకిస్తాన్ కంటే అధ్వానంగా చూస్తున్నారు మనల్ని. నిజంగా నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. ఒక చైనా, ఒక ఆఫ్ఘనిస్తాన్, నేను చెప్తున్నా కదా ఒక భూటాన్, మనల్ని ఎంత దారుణంగా చూస్తున్నారంటే మనల్ని బద్ధ శత్రువుల కంటే అధ్వానంగా చూస్తున్నారు మనల్ని. ఇవాళ అర్థమైందట. ఇక రాష్ట్రంలో పార్టీకి నూకలు చెల్లినట్లే. పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ కేంద్రం ఏపీకి నిధులు కేటాయించింది. అదే చట్టం ప్రకారం తెలంగాణకు ఎందుకు ఇవ్వలేదు? సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది బోగస్ నినాదంగా మారింది. బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై నేడు రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి అధికారికంగా పంపిస్తాం. కేంద్రాన్ని నిలదీసేందుకు ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ సైతం కలిసి రావాలి. సిగ్గుండాలే.
కేసీఆర్ను అడగడానికి కలిసి రావాలనా? కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఎంత మంచిగా చెప్పిండో తెలుసా? నా భాషలో చెప్పాలంటే బంగారు పండ్లంలో పెరుగన్నం కలిపిచ్చేసి మంచి ఇంతంత దాని మీద ఉండే మీగడ పెరుగన్నం మంచిగా ఇంతంత ఆవకాయ పచ్చడి కలిపి తినరా నాయనా మీకు ముద్ద పెడతానా అని అడిగిండు. అడిగితే మా తెలంగాణ బిడ్డలు ఏం చేసిల్లా, ఏ చాల్ నువ్వేంది బువ్వ పెట్టేది, నువ్వేందా పెట్టేది, మాకు చేతుల్లేవా, మేము తినవా అని చెప్పేసి పళ్ళాన్ని ఇసిరికొచ్చిళ్ళు. ఇవాళ ఆ బువ్వ తిందామన్నా బువ్వ ఏడ దొరుకుతుంది, మా ఇట్లా కలిసే వాన కొట్టే పాయ. ఇవాళ ఎత్తుకుల ఇప్పుడు ఎత్తుకుతాను, ఆ మెతుకుల కోసం ఎత్తుక్కుంటారు, ఎత్తుకోర్రి. ఏంది అంటే ఓ ఛానల్ ఒకడికి బాంచనంటది, ఇంకో ఛానల్ ఇంకోటి. వాస్తవాలు చెప్తే మాత్రం మా మీద నిందలు అపనిందలు, బీఆర్ఎస్ కమ్ముడు వేరు లేకపోతే అది. అరే నాడు నేడు రేపు ఎప్పుడు ప్రజల పక్షం విపక్షం, నా ఎజెండా జెండా ఒకటే. నాడు కష్టాలు ఎదుర్కొన్నా, నేడు కష్టాలు ఎదుర్కొంటా, రేపు కష్టాలు ఎదుర్కొంటా. కానీ ప్రజల పక్షం నిలబడడానికి, ఒక పోరాటం చేయడానికి, ఒక విప్లవాన్ని తీసుకురావడానికి, ఒక నినాదమై రణక్షేత్రమైన కదలడానికి ఒకరు ఉండాలి. ఎప్పుడైనా బ్రతికేది కొన్ని రోజులే, కంటి రెప్పలా ఉంటది మన జీవితం. ఎప్పుడు రెప్పగొడుతుందో ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఉన్నంతకాలం ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ ప్రజల కోసం పనిచేయాలనే నినాదం కోసం మేము వస్తే ఈ లత్తకోరు ఆ లత్తకోరు అందరు కలిసి మా మీద అడ్డమైన కేసులు పెట్టి అడ్డంగా ఇరికించి ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈయనంటే కేసీఆర్ కలిసి రావాలంట. కేసీఆర్ ఆల్రెడీ ఎప్పుడో చెప్పిండు, సెంట్రల్లో వచ్చేది సంకీర్ణ ప్రభుత్వం, మనకు సంబంధించి మినిమం ఒక పదన్న గెలిపిస్తే మీ పక్షాన నేను కో పోరాటం కాదు పార్లమెంటు దద్దరిల్లిపోతుంది అని చెప్పిండు. కేంద్రం మెడలు వంచి తీర్థమన్నాడు. తెలంగాణ అంటే ఒక విషాన్ని చూసినట్టు చూస్తుంది ఈరోజు కేంద్రం. కేంద్రాన్ని ఒక తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రం ఈరోజు ఒక విషాన్ని చూసినట్టు చూస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ హక్కుల కోసం పార్లమెంట్లో కాంగ్రెస్ నిరసన చేపడుతుంది. అందుకు ఎంఐఎం కానీ బీజేపీ ఎంపీలు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎన్డీఏ అంటే నాయుడు నితీష్ డిఫెన్స్ అలయన్స్. నువ్వు గట్ల చెప్పొద్దు, నువ్వేం చెప్పాలంటే మేరా గురువు ఇంకో గురువు, గురువు వాళ్ళ దోస్తు ఇద్దరు కలిసి దోస్తులు అంటే అంటే మా గురువు గారు వాళ్ళ యొక్క ఫ్రెండ్ అంటే మాకు అంకులు అవుతారు, వీళ్ళిద్దరు దోస్తులు అని చెప్పాలి నువ్వు తెలంగాణ భాషలో. రేవంత్ రెడ్డి నా తెలంగాణ గురించి ఇవాళ ఈయన మాట్లాడతాడు కక్ష వివక్ష. ఏమైపోయింది ఆ రోజు? ఇప్పటికి మూడు సార్లు నువ్వు అధికారికంగా పద్దెనిమిది సార్లు ఢిల్లీకి వెళ్తే దాంట్లో రాష్ట్రానికి దేశానికి సంబంధించిన ప్రధానమంత్రిని కలిసింది మూడు సార్లు, మిగతాది మొత్తం నీ పార్టీ కోసం వెళ్ళినావు. విత్ ఎవిడెన్స్తో మాట్లాడుతా ఉన్నా ఈరోజు.